Welcome to our channel. 3 రోజుల్లో ఈ రాశుల వారికి అఖండ యోగం సిద్ధించబోతుంది. వేద జ్యోతిష శాస్త్రంలో రాహుకేతువును పాపగ్రహాలుగా చెప్తారు. నవగ్రహాల్లో కేతువును చెడు చేసే గ్రహంగాను క్రూరగ్రహంగా పరిగణిస్తారు. జాతకంలో కేతువు సంచారం జరిగే అశుభాలు జరుగుతాయని చాలామంది నమ్ముతూ ఉంటారు. అయితే వివిధ జాతకుల జీవితంలో కేతు శుభాలను కూడా చేకూరుస్తాడు. మే 18వ తేదీన కేతు సింహరాశిలో సంచారం చేస్తాడు. శని మాదిరిగానే కేతు కూడా నిదానంగా సంచరించే గ్రహం. సింహరాశిలో కేతు సంచారం కొన్ని రాశుల వారికి సుఫలితాలు ఇస్తుంది. ఆ రాశులేంటో తెలుసుకుందాం. కేతు సంచారం కారణంగా వృషభ రాశి, తులారాశి, కర్కాటక రాశి జాతకులు అదృష్టవంతులు కాబోతున్నారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వృషభ రాశి వారు మే 18వ తేదీన కేతు రాశి మార్పు వృషభ రాశి వారి శుభఫలితాలు ఇస్తుంది. కేతు సింహరాశిలో సంచరించే సమయంలో వృషభ రాశిలో జాతకులు ఊహించిన ఆర్థిక ప్రయత్నాలు కలుగుతాయి. వృషభ రాశి జాతకులకు ఈ యొక్క సమయం ఏదైతే ఉందో అన్ని విధాలకు కూడా లాభాలు రాబోతూ ఉన్నాయి. నూతన వాహనాలు, ఆస్తులు కూడా కొనుగోలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ రాశి వారికి యొక్క సమయంలో కెరీర్లో పురోగతి లభిస్తుంది. ప్రమోషన్స్, ఇంక్రిమెంట్లు కూడా రాబోతూ ఉన్నాయి. తులారాశి వారు సింహరాశిలో కేతు సంచారం తులారాశి జాతకులకు అదృష్టాన్ని ఇస్తుంది. తులారాశి జాతకుల యొక్క సమయంలో భారీగా ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. ఈ సమయంలో ఎంతకాలంగా పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేస్తారు. కెరీర్లో పురోగతి సాధిస్తారు. ఉద్యోగాలు చేసేవారికి ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉంది. ప్రభుత్వ స్కీముల నుంచి, ఇన్వెస్ట్మెంట్ నుంచి లాభాలు వస్తాయి. సమాజంలో కీర్తి ప్రతిష్టలు వస్తాయి. వీరు అనుకున్న పనులు ఈ సమయంలో తప్పక మారుస్తారు. తులారాశి జాతకులకు విజయం చేకూరుతుంది. కర్కాటక రాశి వారికి శని సానుకూల మార్పు ఎన్నో ఫలితాలు ఇస్తుంది. ఈ యొక్క జాతకుల యొక్క సమయంలో పనిచేసే చోట ఎన్నో లాభాలు కలుగుతాయి. ఉద్యోగుల పురోగతి వస్తుంది. ఈ రాశి వారికి యొక్క సమయంలో వర్తక వ్యాపారాల్లో లాభాలు వస్తాయి. ఇది వీరికి అదృష్టాన్ని ఇస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.